నేరస్తులను కటకటాల్లోకి నెడితేనైనా సత్ప్రవర్తనతో తిరిగి వస్తారనుకుంటే అదే జైలును భారీ స్కెచ్లకు అడ్డాగా మార్చుకుని నేర సామ్రాజ్యాన్ని విస్తరిస్తున్నారు ఆ ఎర్రచందనం స్మగ్లర్లు. కడప జైల్లో ఏడాదిగా శిక్ష అనుభవిస్తున్న నలుగురు స్మగ్లర్లు అక్కడి నుంచే తమ అనుచరులతో ఎర్రచందనం తరలిస్తున్నట్లు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఇటీవల పోట్లదుర్తిలో పట్టుబడిన ఎర్రచందనం తరలింపు వెనుక వారి హస్తముందని అటవీశాఖ అధికారులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు నివేదిక అందజేశారు.
ఏళ్ల తరబడి అక్రమంగా ఎర్రచందనం తరలిస్తున్న వైఎస్సార్ జిల్లా చాపాడు మండలానికి చెందిన సోదరులు లాల్ బాషా, ఫక్రుద్దీన్, జాకీర్ ఏడాదిన్నర కిందట పోలీసులకు చిక్కారు. లాల్ బాషా అంతర్జాతీయ స్మగ్లర్ కాగా మిగిలిన వారు అంతర్రాష్ట్ర స్మగ్లర్లు. వీరికి బెంగళూరులోని కటిగేనహళ్లికి చెందిన అంతర్జాతీయ స్మగ్లర్ లతీఫ్తో సంబంధాలు ఉన్నాయి. లతీఫ్ సూచనల మేరకు ముగ్గురు సోదరులు జిల్లాలోని ఎర్రచందనం చెట్లను దొంగలుగా చేసి కర్ణాటక, చెన్నై ప్రాంతాలకు తరలించేవారు. వీరి నలుగురిని ఏడాదిన్నర కిందట కడప పోలీసులు అరెస్టు చేసి కడప జైల్లో పెట్టారు. వారిపై పీడీ యాక్ట్లు కూడా నమోదు చేశారు. పీడీ యాక్ట్ నమోదైతే ఏడాది పాటు జైల్లో ఉండాల్సిందే. జైల్లో ఉన్న నలుగురు స్మగ్లర్లు తమ నేర ప్రవృత్తిని ఏమాత్రం మార్చుకోకపోగా కడప జైలు నుంచే అక్రమాలకు ప్రణాళికలను రచిస్తూ అమలు చేస్తున్నారు. తాజాగా ఈ నెల 3న ఎర్రగుంట్ల మండలం పోట్లదుర్తిలో 3 కోట్ల రూపాయల విలువ చేసే 4 టన్నుల మేలు రకం ఎర్రచందనం దొంగలను పోలీసులు పట్టుకున్నారు. వీటి అక్రమ తరలింపు వెనుక జైలులో ఉన్న నలుగురు స్మగ్లర్ల హస్తం ఉందని పోలీసుల విచారణలో తేలింది. వైఎస్సార్ జిల్లాలో 4 నెలల నుంచి ఎలాంటి హడావుడి లేకపోగా ఒక్కసారిగా 3 కోట్ల రూపాయల ఎర్రచందనం పట్టుబడటం కలకలం రేపింది. అటవీశాఖ మంత్రి పవన్ కళ్యాణ్ తీవ్రంగా పరిగణించి ఎర్రచందనం అక్రమ రవాణా వెనుక ఎవరున్నా వదిలిపెట్టొద్దని ఆదేశించడంతో స్మగ్లర్ల అసలు గుట్టు బయటపడింది. కడప జైల్లో ఉన్న నలుగురు స్మగ్లర్ల సూచనల మేరకు సిద్దవటం అటవీ ప్రాంతం నుంచి ఎర్రచందనం దొంగల్ని పోట్లదుర్తికి తరలించి డంప్ చేసినట్లు పోలీసు, అటవీశాఖ విచారణలో తేలింది. జైల్లో ఉన్న స్మగ్లర్లను తరచూ ములాఖతులో వారి కుటుంబ సభ్యులు కలుస్తూ ఉన్నారు. స్మగ్లర్ల సూచనల మేరకు తమిళనాడు నుంచి కూలీలను రప్పించడంలో కుటుంబ సభ్యులు, వారి అనుచరులు సాయం చేసినట్లు తెలిసింది. అటవీ ప్రాంతం నుంచి ఎర్రచందనం దొంగలను ఏ విధంగా తరలించాలి, ఎక్కడ డంప్ చేయాలి, ఎక్కడెక్కడ చెక్పోస్టులు ఏ విధంగా దాటించాలనే సమాచారాన్ని జైల్లో ఉన్న స్మగ్లర్లు కుటుంబ సభ్యులకు చేరవేసినట్లు తెలిసింది. పోలీసు, అటవీశాఖ సిబ్బందిని ఏ విధంగా లొంగదీసుకోవాలని, వారికి ఎంత ముట్టజెప్పాలనే వివరాలను స్మగ్లర్లు సమాచారం ఇచ్చినట్లు తెలిసింది. ఈ నెల 3న పట్టుబడింది ట్రాక్టర్లు, లారీల్లో తీసుకెళ్లే కూలీలు మాత్రమే. వారు కూడా పోట్లదుర్తికి చెందిన కూలీలు. వారంతా మొదటిసారి ఎర్రచందనం దొంగతనానికి పాల్పడినట్లు ఎస్పీ వెల్లడించారు. ప్రధాన స్మగ్లర్ల అనుచరులు ఇతర రాష్ట్రాలకు పారిపోవడంతో వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఈ ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించడంతో జైల్లో ఉన్న నలుగురు అంతర్జాతీయ స్మగ్లర్లే కాకుండా మిగిలిన వారిపై నిఘా పెట్టడమా లేక విచారణ చేసి మరింత డంప్ స్వాధీనం చేసుకోవాలా అనే దానిపై పోలీసులు కూపీలాగుతున్నారు.